ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చ్ 11. పరలోక సంబంధమైన దర్శనము పట్ల విధేయత. ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక. అపోస్తుల కార్యములు 26:19. దేవుడు మనకు అనుగ్రహించిన పరలోక సంబంధమైన దర్శనానికి మనము దూరమైనట్లయితే అందుకు బాధ్యత వహించేది మనమే, దేవుడు కాదు. మనలో ఆధ్యాత్మిక ఎదుగుదల లేదు కాబట్టి మనము దర్శనానికి దూరం అవుతున్నాము. దేవుని గురించి మనకున్న నమ్మకాల్ని మన దైనందిన జీవితానికి అనువర్తించుకోలేకపోయినట్లయితే దేవుడు మనకు అనుగ్రహించిన దర్శనాన్ని నెరవేర్చలేము. పరలోక సంబంధమైన దర్శనానికి సంపూర్ణ విధేయత చూపే ఏకైక మార్గము మన సర్వస్వాన్ని ఆయన ఘనత కొరకు, అంటే మన యావత్ శక్తిని ఆయన మహిమ కొరకు అర్పించడం మాత్రమే. ఇది మనము దేవుని దర్శనాన్ని నిరంతరము జ్ఞాపకం చేసుకోవాలని దృఢ నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రమే నెరవేరగలదు. పరలోక సంబంధమైన దర్శనం పట్ల మనము చూపే విధేయతకు కఠిన పరీక్ష ఎదురయ్యేది మన వ్యక్తిగత ప్రార్థనలోనో లేదా బహిరంగ సమాసంలోనో కాదు. మన దైనందిన జీవితంలో ప్రతి క్షణము పరీక్షా సమయమే. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. హబక్కూకు 2:3. మన స్వంత ప్రయత్నాల ద్వారా దర్శనాన్ని నెరవేర్చలేము. దర్శనము నెరవేరే వరకు మనము దర్శన స్ఫూర్తితో పనిచేయాలి. మనము భావనాశూన్యమైన ఆచరణల వైపు మొగ్గు చూపిస్తూ దర్శనాన్ని మర్చిపోతున్నాము. మొదట్లో మనకు దర్శనం ఉంది, కానీ మనము దర్శనము సంపూర్ణ నెరవేర్పు కొరకు సహవాసంతో నిరీక్షించకుండా మన సొంత కార్యాచరణల కొరకు త్వరపడ్డాము. దర్శనము నెరవేర్పును కూడా చూడలేనంతగా మన పనుల్లో నిమగ్నమయ్యాము. దర్శనము నెరవేర్పు ఆలస్యం కావడమే దేవుని పట్ల మన విశ్వాసానికి అసలు పరీక్ష. మన కార్యాచరణ హడావుడిలో మన ఆధ్యాత్మిక శ్రేయస్సును పణంగా పెట్టి దర్శనము నెరవేర్పును చూడలేకపోతున్నాము.
దేవుడు పంపించే తుఫాన్ని చూడు. దేవుడు మనల్ని బలంగా నిలబెట్టాలంటే సుడిగాలులు తప్పవు. లోపల గింజల్లోని గలగలలాడే ఎండిన కాయల్లాగా ఉంటావా? ఇది నీవు దేవుని దర్శనపు కాంతితో జీవిస్తున్నావో లేదో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. దేవుడు నిన్ను సుడిగాలిలో ఉంచినప్పుడు నీ స్వంత ఆలోచన ప్రకారం వెళ్ళి గలగలలాడే ఎండిన కాయల్లాగా నిష్ఫలంగా ఉండకు. దేవుడు నడిపించినప్పుడు మాత్రమే వెళ్ళి ఫలించు. యోహాను 15:8. దేవుని దర్శనపు కాంతిలో నడవడము ముఖ్యము. మొదటి యోహాను 1:7.